Sangareddy జిల్లా కమలం పార్టీలో చాలా మంది నేతలు పార్టీని వీడుతున్నారన్న ప్రచారం సాగుతుంది. ఎన్నికలు అయిపోగానే పార్టీకి గుడ్ బై చెప్పి వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటున్నట్లు తెలుస్తుంది. వీళ్లకు పార్టీలో తగిన గౌరవం దక్కలేదా అంటే పార్టీ వీరిని బాగానే చూసుకుంటుందని చెబుతుంది. మొన్నటికి మొన్న బీజేపీ సీనియర్ లీడర్ బాబు మోహన్ పార్టీని వీడారు. ఇక అదే బాటలో జహీరాబాద్ నుండి బీజేపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిన రామచందర్ కూడా ఇటీవల బీజేపీ పార్టీకి రాజీనామా చేశారు. ఈయన ప్రస్తుతం మంత్రి దామోదర రాజనరసింహంకి సొంత తమ్ముడు. పార్టీని వీడిన ఇద్దరు నేతలను బీజేపీ అధిష్టానం మంచి గౌరవమే ఇచ్చిందట. మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో ఒకరికి జోగిపేట్, మరొకరికి జహీరాబాద్ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో ఓటమి కాగానే పార్టీని సభ్యత్వంకు రాజీనామా చేసి వెళ్లిపోయారన్న వాదనలు వినిపిస్తున్నాయి. జహీరాబాద్ నుండి పోటీ చేసిన రామచంద్రకి టికెట్ ఇవ్వడం లోకల్ నేతలకు అస్సలు ఇష్టం లేదు. ఇదే విషయాన్ని పార్టీ అధిష్టానంకు పదే పదే చెప్పినా వినలేదు అని బాధపడుతున్నారు పలువురు నేతలు. ఎన్నికల ముందు కమలం పార్టీలో చేరి హడావిడి చేసిన రామచంద్ర ట్రాప్లో బీజేపీ రాష్ట్ర నేతలు పడ్డారని బీజేపీ అధిష్టానంపై గుర్రుగా ఉన్నారట జహీరాబాద్ బీజేపీ నేతలు. పార్టీలోకి రాగానే అతనికి టికెట్ ఇవ్వడం వలన ముఖ్య నేతలు చాలా మంది పార్టీ వీడారని అంటున్నారు. అతని వల్ల జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలో బీజేపీ చాలా నష్టపోయిందని చెబుతున్నారు. అన్ని భరించి ఆయన కోసం ఎన్నికల్లో పనిచేస్తే చివరికి రామచందర్ పార్టీని వీడిపోవడంపై జహీరాబాద్ బీజేపీ నేతలకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, తన అన్న దామోదర రాజనరసింహంకి మంత్రి పదవి రావడంతోనే రామచంద్ర పార్టీని వీడారు అని చెవి కొరుక్కుంటున్నారు. త్వరలోనే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారని ప్రచారం సాగుతుంది. మరో నేత బాబు మోహన్ కి కూడా రెండుసార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినా విశ్వాసం లేకుండా పార్టీని ఎలా వీడుతారో అని బాబు మోహన్ పై మండిపడుతున్నారు బీజేపీ కార్యకర్తలు. మరోవైపు ఎంపీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఇలాంటి సమయంలో పార్టీకి అండగా ఉండాల్సింది పోయి పార్టీకి రాజీనామా చేయడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఈ ఇద్దరి నేతల రాజీనామాలతో అయినా బీజేపీ పార్టీ అధిష్టానం కళ్ళు తెరవాలని, పార్టీ కోసం కష్టపడేవారు ఎవరు, పదవులు ఆశించి పార్టీలో చేరేది ఎవరు అనేది గ్రహించాలని కోరుతున్నారు. ఇక ఇద్దరితోనే వలసల పర్వం ముగుస్తుందా లేదా ఇలాగే కొనసాగుతుందా అనే అనుమానాలు బీజేపీ నేతల్లో కొనసాగనున్నాయి. ముందు వచ్చే ఎంపీ ఎన్నికల వరకు అయినా బీజేపీ అధిష్టానం అలర్ట్ అవ్వాలని, ఇలా టికెట్ల కోసం వచ్చి 2-3 రోజులు షో చేసి పార్టీని వాడుకొని వెళ్లే వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు స్థానిక నేతలు. పార్టీ కోసం కష్టపడే వారిని కాపాడుకోలేకపోతే ఎంపీ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఇబ్బందులు తప్పవని సూచిస్తున్నారు.